శ్రీ రామకృష్ణ ప్రభ ఛానల్ను చూడండి మాసపత్రికను చదవండి వివేకానంద స్వామి ఆశించిన యువత వివేకానంద స్వామి ఆశించిన యువత అంటే మనం ఎలా ఉండాలి ఆయన ఆశించిన విధంగా మనం ఎలా ఉండాలి ఆయన ఒక్క మాటలో చెప్పారు ఏమిటంటే శ్రద్ధ అనేది కావాలి నేను గనక ఏదైనా బోధించాల్సి వస్తే ఒకే ఒక విషయాన్ని గురించి చెప్తాను అదేంటంటే శ్రద్ధ అని చెప్పారు ఈ శ్రద్ధ అనే మాట గురించి ఆయనకి చాలా ఇష్టమైన కథ ఒకటి చెప్పేవాళ్ళు ఆయనకి చాలా ఇష్టం ఆయనకి చాలా ఇష్టమైన హీరో కూడా ఉన్నాడు ఆ కథలో అదేం అంటే కఠోపనిషత్తు అని ఒక పుస్తకం ఉంది ఒక పుస్తకం పేరు కఠోపనిషత్తు ఉపనిషత్తు ఉపనిషత్తు అంటే అంటే పక్కన కూర్చోవడం ఈ ఉపనిషత్తులు అనే పుస్తకాలు మన దేశంలో మన సంస్కృతిలో చాలా ప్రాచీనమైన పుస్తకాలు అవి ఎంత ప్రాచీనమైన ఎవరికి తెలియదు ఆ పుస్తకంలో ఒక కథ ఉంది ఆ కథలో మొత్తం కథంతా చెప్పను నేను మనకు కావలసిన విషయం వివేకాంశం ముఖ్యంగా మనకి చెప్పిన విషయం నేను మీకు చెప్తాను అది మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది ఏమిటంటే ఒక ఒక ఆయన ఉన్నాడు ఆయన ఒక పెద్ద యజ్ఞం చేస్తున్నాడు ఆ యజ్ఞంలో ఉన్న ఆయన దగ్గర ఉన్న ఆస్తి మొత్తం దానం చేయాలి అది ఆ యజ్ఞంలో చేయాల్సిన పని అప్పుడు ఆ కాలంలో చాలా పురాతనమైన కాలంలో ఆ కాలంలో ఆస్తులు ఏమిటంటే అంటే గోగులు ఆవులు ఆవులన్నీ దానం చేస్తున్నాడు అయితే మీకు తెలుసు కదా ఆవుల్లో కొంచెం మంచి ఆవులన్నింటినీ ఏం చేస్తున్నాడు కొంచెం పక్కన పెట్టి ఒక మాదిరిగా ఉన్న ఆవులన్నీ కూడా దానం చేస్తున్నాడు అప్పుడు హీరో ఎంటర్ అయ్యాడు కథలకు ఎవరు నచికేతుడు చాలా మన దేశంలో ఉన్న మనం ఏమంటారు పొద్దునే లేస్తే గుర్తు చేసుకోవాల్సిన పేర్లలో ఇలాంటి పేర్లు అనమాట నచ్చికేతుడు ఈ నచ్చికేతుడు చాలా గొప్పవాడు చిన్నపిల్లవాడు ఏం చేశాడంటే అప్పుడు నాన్నని చూశాడు ఒరే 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 నాన్న ఏం చేస్తున్నాడు మంచి ఆవులు ఇవ్వాల్సినప్పుడు ఇవ్వకుండా ఇలాంటివన్నీ ఇస్తున్నాడు అయ్యయ్యో తప్పు చేస్తున్నాడు నాన్నని ఇలా చేయకుండా కాపాడాలి నాన్ననికి మంచి జరిగేలాగా చూడాలి నేను కొడుకుని నాన్నకి మంచి జరిగేలా చూడాలి అది నా బాధ్యత అందుకే నేనేం చేస్తాను నాన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను నాన్నకి మంచి కలిగేలాగా చేస్తాను అని అనుకున్నాడు అనుకున్నప్పుడు ఈ నచికేతుడు ఒక చాలా ముఖ్యమైన ఆలోచన కూడా చేశాడు అది మనందరం వినాలి జాగ్రత్తగా ఏమిటంటే నచికేతుడు అనుకున్నాడు ఇప్పుడు నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి ఈయనకి మంచిగలిగేలాగా నేను చేయగలనా అన్నప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే నేను ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికంటే తెలివి గల కాదు నేను ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికంటే తెలివి నేను నెంబర్ వన్ కాదు నాకంటే తెలుగు చాలా మంది ఉన్నారు అయితే నాకంటే తక్కువ తెలివిగల వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు నేను అందరికంటే లాస్ట్ కాదు నేను అందరికంటే ఫస్ట్ కాదు కానీ నేను అందరికంటే లాస్ట్ కాదు నేను అందరికంటే ఆఖరవాణి కాదు అంటే నాది లక్ష ర్యాంక్ కాదు అది ఏదో ఒకటి ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ కాదు నేను మధ్యలో ఉన్నాను కాబట్టి నేను ఏమైనా చెయ్యగలను నేను ఎంతో కొంత చెయ్యగలను అనుకున్నాను ఈ మాట నచ్చినేతుడు అనుకున్నప్పుడు వివేకాంశం చెప్తారన్నమాట ఏంటంటే అతడి మనస్సులో శ్రద్ధ జనించింది అని చెప్తాడు అతని మనసులో ఏమొచ్చింది శ్రద్ధ వచ్చింది శ్రద్ధ అంటే ఏంటంటే తన మీద తనకి విశ్వాసము శ్రద్ధ అంటే ఏంటి తన మీద తనకి విశ్వాసం నేను ఆ పని చేయగలను నేను అందరికంటే ఆ చాతకాని కాదు అందరికంటే ఫస్ట్ వాడి కాకపోవచ్చు కానీ నేను అందరికంటే చేతకాని వాడి కాదు కాబట్టి నేను ఏదో ఒకటి చేయగలను ఇప్పుడు నేనేం చేస్తాను వెళ్ళి మా నాన్నతో మాట్లాడతాను అని అనుకున్నాడు ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి దీంట్లో ఒక రెండు మూడు విషయాలు ఇంకా ఉన్నాయి ఏమిటంటే నచికేతుడు వాళ్ళ నాన్న ఏం పని చేస్తున్నాడో ఆ పని చేసి చూస్తున్నాడు అవునా వాళ్ళ నాన్న ఏదో యజ్ఞం చేస్తున్నాడు ఆ యజ్ఞం వల్ల మంచి జరుగుతుంది ఈ యజ్ఞం వల్ల మా నాన్నకి నాకు మా కుటుంబానికి ఈ ఊరికి అంతకీ మంచి జరుగుతుంది అన్న నమ్మకం నచికేతుడికి ఉంది ఎప్పుడైతే ఆ నమ్మకంతో ఆలోచించాడో ఈ యజ్ఞం చేయడం వల్ల నాన్న మంచి పని కనుక చేస్తే దీనివల్ల మనందరికీ మంచి కలుగుతుంది కాబట్టి అది చక్కగా జరిగేలాగా నేను చూడాలి అని అనుకుని బయలుదేరు అవునా కదా కాబట్టి ఏంటంటే రచకేతుడికి ఆ యజ్ఞం మీద విశ్వాసం ఉంది దీనివల్ల మంచి జరుగుతుంది మనకు కూడా అది కావాలి మనం ఏ చదువు అయితే చదువుతున్నామో ఏ పని అయితే చేస్తున్నామో ఏ ఇంట్లో అయితే ఉన్నామో ఎక్కడైతే ఏ పరిస్థితులు అయితే ఉన్నామో అక్కడ మనం చేస్తున్న పని వల్ల మనకి మంచి కలుగుతుంది మనం చేస్తున్న మంచి పనుల వల్ల మన దేశానికి కలుగుతుంది అని మనం అనుకోవాలి అది శ్రద్ధ కావండి అప్పుడు నేను చేయగలనా లేదా అప్పుడు నేను చేయగలను ఎందుకని చేయగలను ఇంత స్వామిజీ చెప్తూ చెప్పారు ఏంటంటే మన మన పై పూర్వీకులందరూ కూడా గొప్ప గొప్ప ఋషులు వాళ్ళందరూ చాలా గొప్ప విషయాలు చెప్పారు ఈ రోజు కనుక మీరు భారతదేశంలో న్యూస్ చూడటం మానేసి అమెరికాలోనో ఇంకా యూరోప్లోనూ జరుగుతున్న న్యూస్ కనుక చూస్తే అక్కడ వాళ్ళు మన వేదాంతం గురించి మన రామాయణం గురించి మహాభారతం గురించి రీసెర్చ్ చేసి మనకే కొత్త విషయాలు చెప్తున్నారు సంస్కృతం సంస్కృతం డిపార్ట్మెంట్లు పెట్టుకుంటున్నారు దానికి అర్థం ఏమిటంటే మన సంస్కృతిలో మన మన పూర్వీకులు మనకి ఇచ్చిన విషయంలో చాలా గొప్ప విషయాలు ఉన్నాయి వాటిని మనం నేర్చుకోవాలి అంటే ఏంటంటే మన పూర్వీకులు మనకి చెప్పిన విషయం చాలా గొప్పది ఇది శ్రద్ధ ఇది కూడా మనకు కావాలి నా మీద నాకు శ్రద్ధ నేను చేస్తున్న పని మీద నాకు శ్రద్ధ నా పూర్వీకులు నాకు ఇచ్చిన దాని మీద శ్రద్ధ ఎప్పుడైతే మనకి ఇది కనుక కలుగుతుందో ఎప్పుడైతే మనం ఈ శ్రద్ధతో మనం పనిచేస్తామో అప్పుడు మనం ఏమైనా సాధించగలుగుతాం స్వామీజీ చెప్పారన్నమాట ఏమిటంటే యువకులందరిలో కూడా ఈ నచికేతుడుకున్నటువంటి శ్రద్ధ కావాలి మీ అందరికీ కూడా ఉన్నటువంటి శ్రద్ధ కావాలి అని చెప్పి ఆయన చెప్పేవాడు ఒక్క శ్రద్ధ అనే విషయాన్ని గురించి నేను ప్రపంచంలో ప్రచారం చేస్తాను ఇంకా నాకు వేరే విషయం అక్కర్లేదని కూడా చెప్తారు ఆయన ఒక చోట శ్రద్ధ అనేది ప్రతి విద్యార్థి నేర్చుకోవాల్సిన అవసరం ఆయన బాధపడతారు ఏంటంటే ఈ రోజున చదువుల్లో పిల్లవాడికే తల్లిదండ్రుల మీద గౌరవం పోతుంది వాళ్ళ పూర్వీకుల మీద గౌరవం పోతుంది వాళ్ళ పురాణాల మీద గౌరవం పోతుంది అన్నిటి మీద గౌరవం పోతుంది అయ్యో అని చెప్పి ఆయన బాధపడతారు కావలసింది ఏంటి శ్రద్ధ చివరిగా లాస్ట్గా ఒక మాట వివేకాంశం చెప్పాను చాలా ముఖ్యమైన విషయం ఏమంటే మరి ఇలాగ తయారైనమా యువత ఎలా ఉండాలి వాళ్ళ జీవితాన్ని ఎలా మలుచుకోవాలి అంటే ఆయన చాలా ఒక అందమైన ఒక మాట చెప్పారు ఏంటంటే మీరు ఒక మామిడి టెంకను కనుక నేలలో నాటితే ఏం చెట్టు వస్తుంది మామిడి చెట్టు వస్తుంది అవునా కొబ్బరికాయ నాటితే కొబ్బరి చెట్టు వస్తుంది మామిడి టెంక నాటితే కొబ్బరి చెట్టు వస్తుందా రాదు కొబ్బరి నాటితే మామిడి చెట్టు వస్తుందా రాదు అదేవిధంగా నేలలో మట్టి ఉంటుంది నీళ్లుంటాయి మట్టిని నీటిని అన్నిటిని ఉపయోగించుకుని విత్తనం మొలకెత్తుంది పెరుగుతుంది అవునా విత్తనం మట్టి కింద మారిపోతుందా విత్తనం నేల కింద మారుతుందా నీళ్ళ కింద మారిపోతుందా మారదు అన్నిటినీ ఉపయోగించుకుని ఆ విత్తనం ఆ చెట్టు కింద పెరుగుతుంది విధంగా మనం ప్రపంచంలో ఉన్న రకరకాల విషయాలన్నింటినీ చూస్తాం అన్ని విషయాలు మనం నేర్చుకుంటాం అయితే మనదైన పద్ధతిలో పెరుగుతాం భారతీయ సంస్కృతి ఏం చెప్తుందో మనకి ఏ విలువలు అందిస్తుందో ఆ విలువలను అనుసరించి మనం పెరుగుతాం ఇది వివేకాను మనకి ఇచ్చిన సందేశం మీరు అన్ని వైపులు చూడండి మనకి వేదాల నుంచి కూడా ఈ సంస్కృతి ఉంది ఏమిటంటే అన్ని వైపుల్ని చూడండి అన్ని విషయాలు నేర్చుకోండి కానీ అన్నిటిలోని మంచిని తీసుకోండి మీ యొక్క సంస్కృతిని బట్టి మీ యొక్క నైజాన్ని బట్టి మీరు పెరగండి అని చెప్పారు వివేకానంద స్వామి చెప్పిన శ్రద్ధ గురించిన విషయాన్ని నేర్చుకున్నాము శ్రద్ధ అంటే ఏమిటి అది మనకి దాని గురించి ఎలా ఆలోచించాలని నేర్చుకున్నాం ఆ తర్వాత శ్రద్ధ అనేదైనా మన జీవితాన్ని ఎలా పెంపొందించుకోవాలి అని కూడా మాట్లాడాం ఎవరైతే ఒక్కొక్క అడుగు నడుస్తారో వాళ్ళ అడుగుల్లో లక్ష్మి నడుస్తుంది ప్రపంచంలో అన్ని మంచి విషయాలను తీసుకొని వాటిల్లోంచి మీదైన శైలిలో మీ నైజాన్ని బట్టి మీ సంస్కృతిని బట్టి మీరు ఎదగండి అని ఇవే చెప్పారు దేశంలో యువత ఆ విధంగా ఉండాలని ఆయన కోరారు